అందరికీ నమస్కారం. ఈరోజు ఐసిఏఐ ఎంఎస్ఎంఈ వర్క్షాప్ జరుగుతుంది. ఇది చార్టెడ్ అకౌంట్స్ అసోసియేషన్ నెల్లూరు వారు కండక్ట్ చేస్తున్నారు. నేను బిఎల్ఎన్ ఆచార్యులు, ఏపీఐఐసిలో మేనేజర్ ఫైనాన్స్ గా పనిచేస్తున్నాను. ఎంఎస్ఎంఈ ప్రాముఖ్యత ఏంటంటే, దేశ ఆర్థిక ప్రగతి కానీ, రాష్ట్ర ఆర్థిక ప్రగతి కానీ, అభివృద్ధి కానీ, యువతకి ఎక్కువ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కానీ ఎక్కువ ఎంఎస్ఎంఈ ద్వారానే జరుగుతుంది. ఎంఎస్ఎంఈ అంటే మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రెన్యూర్స్. అంటే యువతని చైతన్యపరిచి వాళ్ళలో వాళ్ళే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గా చేసుకొని దేశానికి దేశాభివృద్ధిలో తోడ్పాటుగా ఉండటానికి క్రియేట్ చేసిన ఇదే ఎంఎస్ఎంఈ. అంటే ఎంఎస్ఎంఈ అంటే micro small medium entrepreneurs. దీనికి 30% ఆఫ్ జీడిపిలో మనకి ఇవాళ ఉంది. ఆ ఎక్స్పోర్ట్ లో కూడా మనం చాలా 500 ప్లస్ ని ఎక్స్పోర్ట్ గా తీసుకెళ్లాలని ఆంధ్రప్రదేశ్ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రిక ఈ ఎంఎస్ఎంఈ 4.0. దీన్ని 10/10/2024లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దీని ద్వారా యువతలో రాష్ట్ర ఆర్థిక ప్రగతిని ముందుకు తీసుకెళ్ళడం, 2024 నుంచి 2029 వరకు 80 మిలియన్ డాలర్ల ప్రగతిని చూపించడం, ఉమెన్స్ యొక్క సాధికారతను పెంపొందించడం. ఇప్పటికే ఎంఎస్ఎంఈ ఇప్పటి వరకు 9.3 లక్షల, రాష్ట్రంలో 9.3 లక్షల రిజిస్టర్డ్ ఎంఎస్ఎంఈలు ఉన్నాయి. ఉద్యమ పోర్టల్లో రిజిస్టర్ అయినాయి 9.3 లక్షలు ఉన్నాయి. దీన్ని 2029కి 22 లక్షలుగా తీసుకెళ్తా ఉన్నాయి. మనకి దగ్గర దగ్గర 25 ఎంఎస్ఎంఈలు మన జిల్లాలో ఉన్నటువంటి. మొన్న మే 1న గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు నారంపేటలో మన జిల్లాలో నారంపేటలో స్వయంగా ఇనాగ్రేషన్ చేసి అక్కడి నుండే 49 రాష్ట్ర వ్యాప్తంగా వర్చువల్ గా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. 175 నియోజకవర్గాల్లో 175 ఎమ్మెల్యే శాసనసభ్యులు అందరూ కూడా గత మే నెలలో ఇనాగ్రేట్ చేయడం జరిగింది ఎంఎస్ఎంఈల్ని. అంటే మానసపుత్రిగా చూసుకున్న గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మానసపుత్రిగా చూసుకున్న ఎంఎస్ఎంఈల ద్వారా రాష్ట్ర పురోగాభివృద్ధి, యువతకు ఉద్యోగాలు వస్తాయని, ఈ 5 సంవత్సరాల్లో 50,000 కోట్ల పెట్టుబడులు ఆకర్షించి 5 లక్షలకు పైగా ఉద్యోగాలు క్రియేట్ చేయటమే ఆయన ఆకాంక్ష. దీని అందరికీ కూడా ఐసీఐ వారి తోడ్పడంతో కానీ యువత కానీ ముందుకు వచ్చి దీనికి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలని ఎంఎస్ఎంఈ చేయడం జరిగింది. దీనికి ఐసీఐ వాళ్ళు చాలా కృషి చేస్తున్నారు. వారందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు. Thank you very much.
ఈరోజు మీకు అందరికీ తెలుసు, MSME day, world MSME day.
The Institute of Chartered Accountants of India అనేది ఆల్ ఇండియా లెవెల్ ఇన్స్టిట్యూట్. ఈ ఇన్స్టిట్యూట్ కి 147 బ్రాంచెస్ ఉన్నాయి. ఈరోజు ఈ 147 బ్రాంచెస్ లో ఎంఎస్ఎంఈ డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. Chartered accountants plays very important role on the growth and prospect of the MSMEs. MSME అనేది ఎకానమీలో చాలా ఇంపార్టెంట్ పాత్ర. వాళ్ళిద్దరు చెప్పినట్లు 30% of the economic growth MSME ద్వారా వస్తుంది. ఈ చార్టర్డ్ అకౌంటెంట్స్ కి ఎలా ఎంఎస్ఎంఈ అనేది ఈరోజు మెయిన్గా ఉద్దేశించింది. చార్టర్డ్ అకౌంటెంట్స్ మెయిన్ గా ఈ ఎంఎస్ఎంఈకి ఎలా ఒక ఇండస్ట్రీ ఎలా సెటప్ చేయాలి, ఆ ఇండస్ట్రీని ఎలా రన్ చేయాలి, ఇండస్ట్రీలో ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ ప్రిపేర్ చేయాలన్నా, ఒక బ్యాంకులో లోన్ తీసుకోవాలన్నా, ఆ స్కీమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా ఒక chartered accountant is required, qualified person is required. కాబట్టి ఈరోజు చార్టర్డ్ అకౌంటెంట్స్ ఈ ఎంఎస్ఎంఈ గ్రోత్ లో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నారు. ఒక ఏ స్కీమ్ గురించి, there are so many schemes, sir చెప్పినట్టు 18 స్కీమ్స్ రిలీజ్ చేశారు. ఈ 18 స్కీమ్స్ పబ్లిక్ లోకి ఎలా పోతాయి, ప్రజలు తెలుసుకోవాలంటే ఆ 18 స్కీమ్స్ ని somebody has to analyze and inform to the public. అది ఆ రోలు ఒక చార్టర్డ్ అకౌంటెంట్ తీసుకుంటున్నాడు. ఆ చార్టర్డ్ అకౌంటెంట్ అనేవారు ఈ స్కీమ్స్ గురించి అనలైజ్ చేసి ఒక సబ్సిడీ ఎలా వస్తుంది, ఒక ఇండస్ట్రీ ఎలా సెటప్ చేయాలి, ఎలా బ్యాంకుని ఎలా అప్రోచ్ కావాలి, మార్కెట్లో ఎలా దాన్ని తీసుకొని వెళ్ళాలి, ఒక డేటా ఒక ఎక్స్పోర్ట్ ఎలా చేయాలి, అంటే జిఎస్టి రిలేటెడ్ మ్యాటర్స్, ఒక ఇండస్ట్రీ పెట్టాలన్నా, వాళ్ళు బిజినెస్ చేయాలన్నా వాళ్ళు ఎలా బిజినెస్ చేయాలి, వాళ్ళు జిఎస్టీ రిటర్న్స్ ఎలా వేయాలి, వాళ్ళు ఎక్స్పోర్ట్స్ ఎలా చేయాలి, ఒక మీటింగ్, ఒక ఎక్స్పోర్టర్స్ కస్టమర్స్ తో మీటింగ్ ఎలా చేయాలి, ఇవన్నీ ఇలాంటి ఇంపార్టెంట్ రోల్స్ అన్ని కూడా ఒక చార్టర్డ్ అకౌంటెంట్ అసిస్ట్ చేస్తాడు. కాబట్టి chartered accountant plays very important role. దానికోసంగా ఇండియా మొత్తం మీద చార్టర్డ్ అకౌంటెంట్ ఇన్స్టిట్యూట్ ఒక గవర్నమెంట్ తోటి ఈ టైఅప్ అయ్యి ఈ ఎంఎస్ఎంఈ అండ్ స్టార్ట్అప్ కమిటీ ఉందండి. ఇన్స్టిట్యూట్ కి ఒక కమిటీ ఉంది. ఆ కమిటీలో మెంబర్స్ ఉంటారు. ఈ మెంబర్స్ అందరూ కలిసి పబ్లికేషన్స్ చేసి పబ్లికేషన్స్ కూడా ఇస్తున్నారు. కాబట్టి ఈ ఒక ఏదైనా కొత్త విధానం ప్రజల్లోకి వెళ్ళాలంటే, ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఏదైనా కొత్త విధానం పోవాలంటే ఒక త్రూ ప్రొఫెషనల్స్ ద్వారా పోవాలి. అలాంటి రోల్ ఒక చార్టర్డ్ అకౌంటెంట్ ఈరోజు చేస్తున్నారు. కాబట్టి ఫ్యూచర్ లో కూడా ఎంఎస్ఎంఈ సార్ చెప్పినట్టు మన చీఫ్ మినిస్టర్ కూడా the main vision ఏంటంటే ఎంఎస్ఎంఈ గ్రోత్. ఈ రోజు వరకు there are so many schemes ఇప్పుడు ఈ ప్రెజెంటేషన్ లో చెప్పారు.
ఈ రోజు ఎంఎస్ఎంఈ డే కింద సెలబ్రేట్ చేసుకుంటున్నాము, ఉద్యమి భారత్ ఎంఎస్ఎంఈ డే అని చెప్పి. ఈ రోజు ఐసిఐ వాళ్ళు ఎంఎస్ఎంఈ రీసెంట్ గా ఏపీలో రిలీజ్ అయిన ఎంఎస్ఎంఈ పాలసీస్ మీద మెంబర్స్ కి, ట్రేడ్ యూనియన్స్ కి, నార్మల్ పబ్లిక్ కి అవేర్నెస్ పెంచడానికి ఈ ప్రోగ్రామ్ ని ఆర్గనైజ్ చేశారు. ఈ ప్రోగ్రామ్ లో మనం రిలీజ్ అయిన 18 పాలసీస్ ఏవైతే ఉన్నాయో, ఆపరేషనల్ గైడ్ లైన్స్ 18 పాలసీస్, తర్వాత డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ ఇన్ ఎంఎస్ఎంఈస్, ఎంఎస్ఎంఈస్ మీద డిజిటల్ టెక్నాలజీస్ అనేది ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది, వాళ్ళ బెనిఫిట్ బిజినెస్ కి ఎలా బెనిఫిట్ అవుతుంది అనే దాని మీద ఈ ప్రోగ్రామ్ రన్ అవుతుంది.
అందరికీ నమస్కారం.
Thanks.
నా పేరు హిమహాసిని శ్రీపురం. I'm the chairperson of Institute of Chartered Accountants of India. So ఈ రోజు 27th June 2025, MSME Day. We are conducting MSME Day, World MSME Day, on behalf of Institute of Chartered Accountants of India. ఈ సందర్భంగా మేము నరసింహాచార్యులు గారిని చీఫ్ గెస్ట్ గా ఇన్వైట్ చేశాము. అండ్ ఆల్సో మా ఫ్యాకల్టీ చాణుక్య గారిని కూడా ఇన్వైట్ చేశాము to create awareness about MSME to the people. And ఈ ఈవెంట్ ని స్పెషల్ గా ఆర్గనైజ్ చేయడానికి రీజన్, ఎంఎస్ఎంఈస్ అనేది మంచి backbone of our India's economy, and it contributes nearly 30% of our GDP also. And అలాంటి ఎంఎస్ఎంఈస్ అందరికీ అవేర్నెస్ పెరిగి అండ్ ఇండస్ట్రీస్ కానీ బిజినెసెస్ కానీ ఇంకా ఎక్కువ వృద్ధిలోకి వచ్చి లైక్ మిలియన్స్ ఆఫ్ పీపుల్స్ కి they'll have the employment and everything. So this is the reason we're conducting a program ఈ రోజు. Yeah, thank you.